హలో గాయ్స్, మేమైతే ఈరోజు మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ అని చెప్పేసి రమ్మన్నారు. త్రీ డేస్ నుంచి అక్కడ పూజలు అయితే జరుగుతున్నాయి, హోమాలు అవి. మా మామయ్య వాళ్ళు కూడా హోమం చేయించుకున్నారనమాట. బట్ కుదరలేదని చెప్పి వెళ్ళలేదు. ఇది సండే వ్లాగ్. సండే అయితే మేము వెళ్తున్నాం అనమాట. దారిలో కవటం వెళ్ళాక అక్కడ జాతర అయితే జరుగుతుంది, అమ్మవారి జాతర అంట, నాకు కూడా తెలీదు. సో చాలా బాగా. ఇది వచ్చేసి కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్. ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. ఈ టెంపుల్కి పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు, అభిషేకం ఏదో చేయించుకోవడానికి అని చెప్పి వచ్చారనమాట ఒకసారి. మా మావయ్య వాళ్ళ ఊరైతే వచ్చేసామన్నమాట. పూజలు అయితే చాలా బాగా జరుగుతున్నాయి, చాలా జనం అయితే ఉన్నారు ఇక్కడ. చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. మా మావయ్య వాళ్ళు కూడా హోమం చేయించుకున్నారు. ఆ హోమం క్లిప్ కూడా యాడ్ చేస్తాను వీడియోలో, చూడండి లాస్ట్ వరకు. విగ్రహం అయితే చాలా పెద్దదన్నమాట. ఇది వచ్చేసి మేము సేమ్ ఇలానే అబ్బురాజుపాలెంలో అయితే చూసామన్నమాట. తొంభై అడుగుల విగ్రహం అది. ఇది కూడా అలానే ఉంది. అక్కడ అక్కడ చూసాను, మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను ఇంత పెద్ద విగ్రహం. ఇదంతా భోజనాల సెక్షన్ అనమాట. జెంట్స్ స్క్వేర్, లేడీస్ స్క్వేర్గా పెట్టారు. బఫే సిస్టమే. ఇంతమంది జనాలకి సెట్టింగ్ అయితే చాలా కష్టం కదా, అందుకే బఫీనే. మనకి పైన విగ్రహం వచ్చింది, కింద అయితే టెంపుల్ అనమాట. చిన్న టెంపుల్, బాగుంది ప్రశాంతంగా. వీళ్ళంతా కూడా దర్శనాన్ని చేసుకునే వాళ్ళు అనమాట జనం. మాకైతే ఫస్ట్ స్టార్టింగ్ దిగగానే ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు ఎంతమంది జనంలో. ఫస్ట్ దర్శనం చేసుకుని తర్వాత భోజనం చేసి అప్పుడు మా మామయ్య
త్వరగా రావాలి విజయ్ కుమార్ గారి దంపతులు. ఒకసారి ఉండు నాన్న. బాయ్, ఒకసారి ఉండు. వెళ్ళేటప్పుడు వాయిద్దు కానీ విజయ్ కుమార్ గారి దంపతులు రావాలి, వడ్డీ పెట్టాలి. సుముహూర్తానికి పది నిమిషం పదమూడు నిమిషాలు మాత్రమే ఉంది. యాగశాలలోకి రావాల్సిందిగా కోరుతున్నాం. నాగరాజు గారి దంపతులు రండి, లోపలికి రండి.
హలో హలో, రెండు నిమిషాలు.
భాస్కర్ సాంబ్రాణి ఎదర పట్టుకెళ్ళిపో సాంబ్రాణి. గోవిందా గోవిందా గోవిందా.
ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. చాలా రోజుల తర్వాత కలిసామన్నమాట మా రిలేటివ్స్ మొత్తం కూడా. ఇంకా ఒకేసారి కలిసామంటే తెలిసిందే కదా, మన పెద్దవాళ్ళంతా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట మా రిలేటివ్స్ అందరినీ చూసి. సో ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం మేము. త్రీ థర్టీ ఫోర్ ఆ టైంకి అయితే మేము స్టార్ట్ అయ్యాము. అప్పటికి కొంచెం తగ్గారనమాట జనం. సో వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe please. మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎలా నేను సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని వ్లాగ్స్ మీ ముందుకు వస్తా. Bye friends, keep smiling.